Dtv న్యూస్కి స్వాగతం. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వల్ల పేద ప్రజల మనుగడకు ప్రశ్నార్థకం. వైద్య కళాశాలను ప్రభుత్వం నడిపితే పేదవాడికి ఆర్థిక భారం తగ్గినట్టే. పిల్లి సూర్యప్రకాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గంగవరం మండలం దంగేరు గ్రామంలో శుక్రవారం ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం రామచంద్రపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైస్సార్ కాంగ్రెస్ పార్టీ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం పార్లమెంట్ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ అబ్జర్వర్ చింతలపాటి శ్రీనివాసరాజు, మాజీ ఎంపీ చింత అనురాధ హాజరై ప్రైవేటీకరణ నిర్ణయం వెనుక ఉన్న కూటమి ప్రభుత్వ దురుద్దేశాలను ప్రజలకు వివరించారు. 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి అప్పగించాలన్న కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వక్తలు అందరూ బలంగా ప్రజల ముందుంచారు. పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ, ప్రతి పేదవాడి గుండె చప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి మరింత బలోపేతం చేసి వైద్యంతో పాటు వైద్య విద్యను కూడా పేదవారికి అందుబాటులో తీసుకొచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాలల ఏర్పాటు చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు అదే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేసి పేదవాడికి వైద్య విద్యను, వైద్యాన్ని అందని ద్రాక్షగా చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏకగ్రీవంగా స్పందించారు. ప్రభుత్వ విధానాలు ప్రజలకు ఎలా స్పష్టకరమో అర్థమయ్యేలా వివరించడం ద్వారా కార్యక్రమం మరింత ప్రభావితంగా మారింది. దీనికి రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్, రామచంద్రపురం మండల అధ్యక్షులు ఎంపీపీ అంబటి భవానీ, వెంకటాయపాలెం సర్పంచ్, వివిధ గ్రామాల నుంచి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు మొదలగు వారు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈ యొక్క నిర్ణయం తీసుకుంది, దాన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలి? భావితరాల భవిష్యత్తు అంధకారంలో పడిపోయే పరిస్థితి, ప్రజల ఆరోగ్యం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కనుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున 45 రోజుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే రామచంద్రపురం నియోజకవర్గంలో దాదాపు 52 గ్రామాలు సంతకాల సేకరణ, ప్రజల అభిప్రాయం కూడా పార్టీ కార్యాలయానికి చేరినాయి సార్. రాబోయే రోజుల్లో మరొక 20 గ్రామాలు కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేమందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఏమైతే జగన్మోహన్ రెడ్డి గారు యొక్క డేట్ నిర్ణయించారో ఆ తారీఖు లోపలే ఈ యొక్క సంతక సేకరణ అన్నీ కూడా పూర్తి చేసి మీ అందరు కూడా మీ దగ్గరికి పంపిస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇక ప్రజా ఉద్యమంలో పెద్ద ఎత్తున పాలు పంచుకున్నటువంటి కార్యకర్తల, నాయకుల యొక్క శ్రమను వెలకట్టలేము, వారి యొక్క సమయాన్ని వెనక్కి తీసుకురాలేం. కానీ కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు గడిచిన 15 నెలల కాలంలో నా చెయ్యి పట్టుకుని నడిపించి నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి, కార్యకర్తకు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా తల ఎత్తుకునేలాగా పనిచేస్తానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంచుమించు మనందరికీ తెలుసు, తుఫాను వల్ల పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో పంటలు దెబ్బతిన్నాయి. అయినా కూడా అవన్నీ కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో ఈ యొక్క రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దంగేరు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, అదేవిధంగా కే గంగరబండ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.